కావాల. మనం మంగళగిరి నాగేంద్ర స్వామి పుట్ట అంటే nowluru అంటాం కదా, నవులూరులో నాగేంద్ర స్వామివారి పుట్ట చూస్తున్నాం. ఇది మక్కపాటి వెంకటేశ్వరరావు సత్యవతి గారు ఇది డొనేట్ చేశారని చెప్తున్నారు. ప్రధాన ద్వారం. ఈ లోనకి వెళ్తే స్వామివారి పుట్ట వస్తుంది. ప్రతి ఆదివారం భక్తులు బాగా వచ్చేస్తారు. nowluru గ్రామం పుట్ట తోట అంటారు ఇది. చుట్టూ మల్లి తోటలు ఉన్నాయి. ఇవన్నీ మల్లి తోటలు. nowluru Nagendra స్వామివారి పుట్ట. ఇక్కడ పుట్ట దగ్గరికి వచ్చేవాళ్ళు పిల్లల కోసం ఈ ఆట వస్తువులు కానీ, లేకపోతే స్వామివారి ప్రతిమలు కానీ, ఇలా స్వామివారికి సంబంధించిన మెటీరియల్ మొత్తం, అంటే భక్తికి సంబంధించిన కొబ్బరికాయలు కానీ, పూజా సామాగ్రి మొత్తం కూడా ఇట్లా కొట్లు ఉన్నాయి.
పూజ
ఇక్కడ ఐదారు కొట్లు ఉన్నాయి. ఆ కొట్టులో ఇక్కడ ఈమె గారి దగ్గర విషయాలు కనుక్కున్నాం. అంటే స్వామివారి గురించి ఈ కొట్టు నడుపుతున్నారు కదా, ఈమె గారు చెప్తారంట. రెండు ముక్కలు విందాం. అమ్మా, ఎప్పటి నుంచి కొట్టు పెట్టారు ఇక్కడ?
దాదాపు పాతిక సంవత్సరాల నుంచి కొట్టు పెట్టామండి.
పాతికేళ్ళ నుంచి పెట్టారు. ఆహా. ఇక్కడ దూర ప్రాంతాల నుంచి, విజయవాడ, గుంటూరు నుంచి ఇక్కడ భక్తులు వస్తారు కమ్మా.
వస్తారు.
స్వామివారి మహిమ అని చెప్తారు, మీకు తెలిసిందేమన్నా? స్వామివారికి మొక్కుంటారు కదా.
మన మనసులో ఏమన్నా అనుకొని ఉయ్యాళ్ళు కానీ, పిల్లల సంతానం కోసం, మా భార్యాభర్తలు కలవడానికి, మ్యారేజ్కి, మరియు చదువు కోసం, జాబు కోసం ఇలా ఎంతోమంది వచ్చి ముడుపులు అవి కట్టుకొని మన మనసులో ఏమన్నా ఉంటే చెప్పుకొని వెళ్తారనమాట.
అంటే స్వామివారికి జరుగుతాయి అమ్మా అట్లా మనం చేస్తే మొక్కుంటే జరుగుతాయి అమ్మా.
జరుగుతాయండి, జరుగుతాయండి,
అంటే మీ దగ్గరికి వచ్చి కొంటా ఉంటారు కదా కొబ్బరికాయలు, వాళ్ళు భక్తులు చెప్తారమ్మా అలా విషయాన్ని.
బాగానే జరుగుతాయి. అనుకున్న పనులన్నీ కంపల్సరీ జరుగుతాయి.
జరుగుతున్నాయి, స్వామివారి మహిమ అది.
అది బాగా జరుగుద్ది.
ఎన్నాళ్ళ నుంచి పెట్టారమ్మా ఇక్కడ కొట్టు?
పాతిక సంవత్సరాలైంది.
పాతికేళ్ళ నుంచి పెట్టారంటే మీకు ఈ ఏరియా మొత్తం బాగా తెలుస్తుంది. అట్టయితే ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు. ఆదివారం వస్తారంటున్నారు కదమ్మా.
ఆదివారం, శుక్రవారం, మంగళవారం వస్తారు, బాగా వస్తారు.
మూడు రోజులు ఎక్కువ మంది వస్తూ ఉంటారు.
మనం అనుకున్న మాట కంపల్సరీ, మన మనసులో మాట కంపల్సరీ అవుద్ది. వంద సంవత్సరాల నుంచి బాగా పుట్ట ఫేమస్ అన్నమాట nowluru పుట్ట తోట.
అవును. మా nowluru పుట్ట తోట. ఇక్కడ విశేషం ఏంటంటే హిందూస్తో పాటు ముస్లిమ్స్ కూడా వస్తారన్నారమ్మా, నిజమేనా? ముస్లిమ్స్ కూడా మొక్కుంటారంట కదా, నిజమేనా అది?
వస్తారండి, అవును నిజమేనండి. అంటే కుల మతం లేకుండా, పట్టింపు లేకుండా అందరూ కలిసి ఒక చక్కగా ఒక రీతిలో చేసుకుంటాం అన్నమాట.
అది పట్టింపు లేకుండా ముస్లిమ్స్ హిందూస్ అందరూ వెళ్ళొచ్చు. స్వామివారికి పూజ చేసుకోవడం గొప్ప.
ఉమ్, ఉమ్.
ఈ సాంప్రదాయం ఎక్కడా లేదు మనకి.
లేదు, ఇక్కడ మాత్రం స్వామివారి కన్ను మన పూజారి గారికి సంబంధం లేకుండా మన సామాను మనం తీసుకెళ్లి చేసుకునేటట్టుగా ముస్లిమ్స్ తెలుగు వాళ్ళు కలిసి మెలిసి పూజ చేసుకుంటారనమాట.
ఎందుకంటే అంటే పొంగళ్ళు చేస్తారంటమ్మా?
చేస్తారండి, పొంగళ్ళు కూడా చేస్తారు.
చేస్తారా? అంటే ఎవరికైనా మొక్కుని వాళ్ళే చేసుకుంటారమ్మా?
మన మనసులో ఏమన్నా అనుకొని మనకు జరిగితే వచ్చి స్వామివారికి పొంగళ్ళు అవి చేసుకొని అభిషేకాలు అవి చేసుకొని వెండి పడగలు అవి పెట్టుకొని వెళ్తారనమాట.
ఆహా. చెవు పోగులే కుట్టిస్తారన్నారమ్మా, కుట్టిస్తారా?
కుట్టిస్తారండి.
ఆహా.
చౌపోగులు కుట్టిస్తారు, అన్నప్రాసనలు చేస్తారు, ఫంక్షన్స్ చేస్తారు.
ఆహా.
బాగా ఫేమస్ అనమాట. వంద సంవత్సరాల నుంచి నాగేంద్ర స్వామి పుట్ట సంతానం కోసం బాగా వస్తారు. ఎక్కడెక్కడ వాళ్ళందరూ వచ్చి సంతానం కోసం ముడుపులు అవి కట్టుకొని వెళ్తారు.
విజయవాడ దూరం నుంచి వస్తారమ్మా?
విజయవాడ, హైదరాబాదు, గుంటూరు, ఎక్కడెక్కడి నుంచి జనం బాగా వస్తారు.
ఆహా. హైదరాబాద్ నుంచి కూడా వస్తారా? తెలంగాణ నుంచి కూడా వస్తారా?
ఎక్కడెక్కడ తెలంగాణ వాళ్ళు కూడా వస్తారు.
ఆహా. మీ పేరమ్మా?
రత్న అండి.
రత్న. పర్లేదమ్మా మీకు వ్యాపారం కొద్దిగా?
పర్వాలేదు.
భక్తులు వచ్చినప్పుడు ఉండదు, లేకపోతే ఏముండదు, అంతే కదా.
అవునండి, అవును,
భక్తులు వచ్చేదాన్ని బట్టి కొంచెం గిట్టుబాటు అవుద్ది.
వ్యాపారం అది.
ఏదైనా మహిమగల స్వామి నాగేంద్ర స్వామి, మహిమగల స్వామి. హిందూ ముస్లిమ్స్ రావడం ఈ గుడి విశిష్టత ఎక్కువగా.
అది.
అంటే కులమతాలు లేకుండా హిందూ ముస్లిం అందరూ భాయి భాయ్ అని స్వామివారిని పూజ చేయడం ఇక్కడ ఆనవాయితీ అయింది. అది స్వామివారి ప్రత్యేకతగా చెప్తారు. నాగేంద్ర స్వామి పుట్టతోట nowluru. అంటే రాజధాని అయ్యాక బాగా అభివృద్ధి చెందుద్దిలేమ్మా.
అందరూ జావు బాయ్ గాడి.
రాజధాని అయ్యాక అభివృద్ధి చెందుద్దిలేమ్మా.
అది.
ఇది నాగేంద్ర స్వామివారి పుట్టతోట, nowluru, Mangalagiri మండలం, గుంటూరు జిల్లా, nowluru Nagendra స్వామివారి పుట్టతోట. ఇది భక్తులు ఇలా వస్తూ ఉంటారు, లోన్ నుంచి వస్తారు. మేము బయట మాత్రం షూట్ చేసాము. ఇటేపు మల్లె తోటలు అలా ఉన్నాయి. మొక్కుకొని మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇలా మొక్కులు చెల్లించుకొని భక్తులు వెళ్తూ ఉంటారు. అయితే ఆదివారం శుక్రవారం ఎక్కువ మంది వస్తూ ఉంటారని చెప్తున్నారు. నాగేంద్ర స్వామి పుట్టతోట, nowluru.